అపోస్తలుల కార్యాల గ్రంథం ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మను గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. దేవుడు తన స్వరక్తమిచ్చిన సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మను గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మను గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. పరమ తండ్రి, మరోసారి నిన్నును నీ కుమారుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తును ఆరాధించిన మేము ఈ ఆరాధనా దినం నీ బల్లను సమీపించే ముందు కొన్ని వాక్య తలంపులతో మా జీవితములను స్వపరీక్ష చేసుకుంటూ నీ బల్లను సమీపించే కృప మీరు మాకు అనుగ్రహించమని, ఈ సమయం మాకు దీవెనకరంగా మలచమని యేసు పేర అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, మరోమారు దేవుని వాక్యాన్ని విని ఆయన బల్లను సమీపించే ముందు ఒక మాట మీతో చెప్పవలసి వస్తుంది. ఈ దినములలో క్రైస్తవ సంఘం, దాని స్వభావం, దాని యొక్క పనిపాట్లు, వాటిని గూర్చినటువంటి గ్రహింపు లేక సంఘమును కాయుచున్నవారు, సంఘములో ఉన్నవారు చాలా పెడత్రోవ పడుతున్నామా అన్నట్టుగా ఈ దినములు కనబడతా ఉన్నాయి. కనుక ఇలాంటి దినాలలో ఇలాంటి విషయాలు వినడం అవసరమేమో అని అనిపిస్తూ ఉంది. సంఘము అనే దాన్ని గూర్చిన గ్రహింపు లేక సంఘములో ఉండడమైనా సంఘాన్ని కాయటమైనా అది కొంచెం ప్రమాదకరమైన మెట్టే అవుతుంది. ఈనాటి సంఘ సేవకులమైన మాబోటి వారికి, సంఘాలలో ఉన్నటువంటి మీలాంటి విశ్వాసులకు రెండు జబ్బులున్నాయంట. అమ్మ వింటున్నారా? ఎన్ని జబ్బులున్నాయి? రెండు జబ్బులున్నాయి. కొంచెం మన జబ్బులు ఏదో కొంచెం తెలుసుకుంటే మంచిదని జ్ఞాపకం చేస్తున్నాను. ఈనాటి క్రైస్తవులకు, క్రైస్తవ సేవకులకు ఉన్న రెండు జబ్బుల్లో మొదటి జబ్బు పేరు బాబేల్ సిండ్రోమ్. ఏంటంటే ఇది బాబేల్ సిండ్రోమ్. ఏమిటి బాబేల్ సిండ్రోమ్ అనే జబ్బు అంటే, జనాలందరినీ ఒక దగ్గరకు పోగు చేసుకొని పేరు సంపాదించుకుందాం అనే రోగం. ఆదికాండం పదకొండవ అధ్యాయంలో నిమ్రోదు అనే వాడికి వచ్చింది ఈ రోగం. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అని దేవుడు ఇలాగున వ్యాప్తి చెందమంటే అట్లా కాదులే, మనమందరం ఒకే చోట చేరి మనం ఇలాగ వ్యాప్తి చెందుదామని వాడు అనుకున్నాడు. ఈ నిమ్రోదు మంచి వ్యక్తి కాడు, అహంకారి అని మనం చెప్పాల్సి ఉంటుంది ఆయన గురించి. తర్వాత కొంచెం పేరు పిచ్చోడన్నమాట. అందుచేత మనుషులందరినీ ఒకే చోట పోగు చేసి పేరు సంపాదించుకుందామని మొత్తానికి దేవుడు చెప్పిన దిశగా కాకుండా వేరొక దిశగా అభివృద్ధి చెందుదామని తాను కోరుకున్నాడు. మరి బైబిల్లో వ్రాయబడి లేదు కానీ చరిత్రకారులు ఏమంటారంటే, ఈ నిమ్రోదు అమ్మ పేరు సెమిరామిస్, అలాగనే నిమ్రోదు భార్య పేరు కూడా సెమిరామిస్సే. అంటే ఇద్దరు ఆడాళ్ళు వాళ్ళ పేర్లు ఒకటే అని అనుకోకండి. ఒకే ఆడది, అమ్మ వింటున్నారా, ఒకే పేరు, అమ్మ ఆవిడే, భార్య ఆవిడే. కనుక భయంకరమైన వ్యభిచారం, భయంకరమైన విగ్రహారాధనకు ప్రపంచంలోనే వీళ్ళిద్దరూ మూల పురుషులు, సెమిరామిస్, నిమ్రోద్. నిమ్రోద్ అమ్మ ఆవిడే, నిమ్రోద్ భార్య ఆవిడే, సెమిరామిస్ ఆవిడ గారి పేరు. ఈ రోజున ఏ మతములో ఉన్న విగ్రహారాధనైనా చూడండి, మీకు ఆకాశ నక్షత్రాలు కనబడతాయి. వింటున్నారా మీరంతా? ఇస్లాంలో చూడండి ఎవరు కనబడతారు? హాఫ్ మూన్ కనబడుతుందా? శివుడు నెత్తి మీద చూడండి ఏం కనబడుతుంది? హాఫ్ మూన్ కనబడుతుందా? విష్ణుమూర్తి వెనకాల చూడండి ఏమండి, ఒక ఆకాశపు గోళం కనబడుతుందా? సూర్యుడు కనబడతాడా? ప్రపంచంలో ఏ మతములోకి పోయి చూసినా ఈ ఆకాశ మండలంలో ఉండేటువంటి ఆకారాలు ఆ మతములోనికి తీసుకుని వచ్చిన మొదటి వ్యక్తులు సెమిరామిస్, నిమ్రోద్. వీళ్ళు మనుషులందరినీ ఒక దగ్గర పోగేసి మన పేరు సంపాదించుకుందాం అనే ఒక కొత్త మతాన్ని వారు ఆరంభించారు. దాన్ని బాబేల్ రిలిజియన్ అన్నారు.
అయితే విచారకరమైన విషయం, ఈ బాబేల్ సిండ్రోమ్ క్రైస్తవ్యంలో కూడా అడుగుపెట్టేసింది. మనుషులందరినీ ఒక దగ్గర పోగేసేసుకుందాం, పోగేసుకుని మన పేరు సంపాదించుకుందాం అని చెప్పి చాలామంది సేవకులు మనుషులను తమ దగ్గరికి పోగేసుకుంటున్నారు. మళ్ళీ వారేదో కష్టపడి సేవ చేసి మనుషులను పోగేసుకున్నారు అనుకుంటే అట్లా కాదు. వారు ఇతరుల మందలను ఆక్రమించి వారికి మేమే మేపుతాము అని మీరు తయారయ్యారు. మీరు బాగా క్రైస్తవ్యాన్ని గమనిస్తే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇతరుల మందలను ఆక్రమించి వాటిని మేము మేపుతామని చెప్పి సరిహద్దురాలను తీసేస్తున్నారు. అంటే ఒక కట్టుబాటు, జాగ్రత్త, భక్తి, నిష్ఠ అవన్నీ లేపేస్తున్నారు. ఇలా ఉంటారని బైబిల్లో ముందుగానే చెప్పబడింది. చూపిస్తాను చూడండి వచనం మీకు. యోబు గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం రెండో వచనం. యోబు గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం రెండో వచనం చదువుతారా?
సరిహద్దు రాళ్లను తీసివేయువారు కలరు.
సరిహద్దురాళ్లను తీసివేయవారు కలరు, వారు అక్రమము చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపు.
వారు అక్రమము చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుదురు.
మందల విలువ ఏ మాట్లాడరే, మందల విలువ కావు. ఎవరి మందలను వీరు ఆక్రమించి మేం మందలను మేపుతామంటారట. సరిహద్దురాలన్నీ తీసి పడేస్తారు. మారు మనసు, రక్షణ, పాపక్షమాపణ, పశ్చాత్తాపం, ప్రభు భోజన సంస్కారంలో చేతులు వేయటం, పరిశుద్ధ జీవితం, ఉపవాసము, ప్రార్థన, సువార్తీకరణ, సాక్ష్యము, ఈ సరిహద్దురాలన్నీ లేపేస్తారు. లేపేసి ఆదివారం మాత్రం మా దగ్గరకు రండి, మా దగ్గర స్వచ్ఛమైన వాక్యం ఉంటుంది, మా దగ్గర ఆరాధన చేస్తుంటే పరలోకం లాగుంటుంది అని చెప్పి ఇతర మందలను ఆక్రమించి మళ్ళీ మందలను మేమే మేపుతాము అని చెప్పి దొంగ మాటలు చెప్పి, వంకర మాటలు చెప్పి సంఘము దాని పవిత్రత, సంఘము దాని కట్టుబాటు, ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము దాని పనిని పాడు చేసేటువంటి దగుల్బజీ సేవకులు తెలుగు క్రైస్తవ సంఘాలలో ఉన్నారు. మీరు ఏమన్నా అనుకోండి, ఎవడు ఉన్నమాట ముఖం మీదే చెప్తున్నాను. మందల వీలవా కావు. ఎవరి మందలో ఆక్రమించి మేం మేపుతామంటున్నారు, సరిహద్దురాలన్నీ తీసేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళని కార్పొరేట్ సేవకులు అంటున్నాం. మీ హైదరాబాద్ దగ్గర నుంచి మా విశాఖపట్నం వరకు, కొంచెం పెద్ద పట్టణాలు అయితే, జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఇలాంటి వాళ్ళు తగలడుతున్నారు.
సంఘం అంటే అదేనా? మనుషులందరినీ ఒక దగ్గర పోగేసుకుని పేరు సంపాదించుకుందాం అనుకుంటున్నావు, సంఘమో దాని పనితనం ఇదేనా అని ప్రశ్నిస్తే వాళ్ళ జవాబు చెప్పరు. మన ప్రశ్నలు వారు అందుకోను అందుకోరు, కానీ వారి పబ్బం మాత్రం బాగా గడుపుకుంటారు. అందుకన్నాను, ఈ తరములో క్రైస్తవ సంఘానికి పట్టిన, సేవకులకు పట్టిన మొదటి రోగం పేరు చెప్పండి ఏంటిది? Babel syndrome. ఎక్కుతున్నట్టుంది మీ బుర్రకు బాగా, మంచిది. రెండో రోగం చెప్తాను వినండి. ఈనాటి క్రైస్తవ్యానికి, సేవకులకు, సంఘానికి పట్టిన మరొక రోగం పేరు ఏంటంటే కెథడ్రల్ సిండ్రోమ్. కెథడ్రల్ సిండ్రోమ్ అంటే పెద్ద గోపురాలు కడతామండి, మా చర్చే పెద్దదండి అంటారు. ఏమండి, క్రైస్తవ సంఘానికి ఆది అపొస్తలుల కాలంలో ఉన్న ఎర్లీ చర్చికి ఈ గోపురాల పిచ్చి లేదు. ఏమండి, కొద్ది మందిని రక్షణలోకి నడిపించి వాళ్ళని శిష్యులుగా చేసి వాళ్ళని నాయకులుగా తయారు చేసి తరువాత పరిచర్య భారం వాళ్ళకి అందించి వాళ్ళ సేవకులుగా తయారు చేసే ఆ ఒరవడి వాళ్ళు నేర్చుకున్నారు. కానీ మేము పెద్ద గోపురాలు కడతాము అన్న పిచ్చిలో లేరు. కానీ దౌర్భాగ్యం ఏంటో కానీ ఈనాటి క్రైస్తవ్యానికి కెథడ్రల్ సిండ్రోమ్, పెద్ద గోపురాలు కడతాం, యాభై రెండు రోజులు కట్టి చూపిస్తా అంటాడు ఒక ఆయన. ఎన్ని రోజులు? యాభై రెండు రోజుల్లో మొనగాడు ఈయన. ఏమంటే యేసు ప్రభుకే, అమ్మ వింటున్నారా, సొలొమోనుకే చాలా టైం పట్టింది. ఏమండి మోషేకు కూడా చాలా టైం పట్టింది. ఏమండి వింటున్నారా, యేసు ప్రభు ఏమండి మనుషులతో ఒక మందిరం కట్టడానికి రెండు వేల సంవత్సరాలు పట్టింది, ఇంకా పూర్తి అవ్వలేదు పాపం. యేసు ప్రభు కంటే మొనగాడు కాబట్టి యాభై రెండు రోజులు కట్టాడు ఈయన. ఏమనుకోకండి, ఉన్నమాట చెప్తున్నాను. వీళ్ళకి చర్చ అంటే ఏంటో, ఏమంటే సంఘం అంటే ఏమిటో, దాని పరిచర్య ఏంటో అర్థం కాక ఈ రోజున పెద్ద గోపురాలు కడతామని పిచ్చిలో పడ్డారు. కొంతమంది మనుషులందరూ దగ్గర పోగేసుకునే పిచ్చిలో పడ్డారు. వాళ్ళదేమో బాబేల్ సిండ్రోమ్, వీళ్ళదేమో కెథడ్రల్ సిండ్రోమ్. ఈ రెండు రోగాల వలన క్రైస్తవ సంఘము దాని పనిని పాడు చేసే వాళ్ళు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏమండి కోకొల్లలుగా తయారవుతున్న ఈ నేపథ్యంలో ఈ రోజున ఆరాధన చేరి వచ్చిన మనం ఒక విషయం చెప్తాను. గొప్ప సంఘములో మనం ఉండాలి. చెప్పండి, ఏమి సంఘంలో? దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఈ మంద. ఈ మందలో మనము ఎవరికి వారమే జాగ్రత్తగా ఉండి గొప్ప సంఘములు ఉండాలి. ఏది గొప్ప సంఘం? గొప్ప జనమొస్తే గొప్ప సంఘమా? గొప్ప గుడి కడితే గొప్ప సంఘమా? గొప్ప క్వైరుంటే గొప్ప సంఘమా? గొప్ప జనం చేరి అందులో కానుకలు ఇస్తుంటే గొప్ప సంఘమా? అసలు బైబిల్ దేన్ని గొప్ప సంఘం అంది అది చెప్పి ఆ గొప్ప సంఘములో సభ్యులమైతే ఆ గొప్ప సంఘ సభ్యులుగా ఒకే రొట్టెని తిని ఒకే పాత్ర నుండి రసము త్రాగి మేము గొప్ప సంఘానికి చెందిన వ్యక్తులమని డిక్లరేషన్ ఇచ్చి ఇందులో చేతులేద్దాం.
ఇక్కడ ఉన్నారా లేదా మీరంతా? ఏమండి, గొప్ప జనం వస్తే గొప్ప సంఘం అని నాకు అనిపించట్లా అపోస్తుల కార్యం చదివినప్పుడు. గొప్ప గుడులు కడితే అది గొప్ప సంఘం అని ఏమంటే అపోస్తుల కార్యంలో కనబడ్డంలా. గొప్ప కానుకలు వస్తే అది గొప్ప సంఘం అని బైబిల్లో కనబట్టలా. గొప్ప క్వైరుంటే అది గొప్ప సంఘం అని బైబిల్లో కనబట్టలా. కానీ అపోస్తుల కార్యములో ఉన్నది గొప్ప సంఘమే. ఏది ఉంది కనుక గొప్ప సంఘం అని లూకా రాశాడు. మనమంతా గొప్ప సంఘ సభ్యులమేనా అనేది తేల్చుకుని ఇందులో మనం చేతులు వేద్దాం. మీరు పరీక్ష చేసుకోకుండా ఇందులో చేతులు వేశారనుకోండి, అంకుల్ జీ రాజారావు గారు మాట అనేవాళ్ళట. చదివింది ఐదో తరగతి అయినా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు అన్ని పుస్తకాల మీద చదువులేని ఇతగాడు వ్యాఖ్యానాలు రాసి ఆయన ఒకసారి మా శ్రీకాకుళం వచ్చి ప్రసంగిస్తున్నాడు. ఒరే బాబు వినండి, చిన్న మొక్కే చిన్న చొక్కే అని ఇష్టం వచ్చినట్టు ఇందులో చేతులు పెడితే చిన్న మొక్కే చిన్న చొక్కే చొక్కలు చూపెడతాయి, జాగ్రత్త. చిన్న మొక్కే చిన్న చొక్కే అని ఇష్టం వచ్చినట్టు ఇందులో చేతులు వేయకండి, చొక్కలు చూపించేస్తాయంటే ఇవి మనకి. కనుక వినయ భయభక్తులతో మన స్వపరీక్ష చేసుకుంటూ మన గొప్ప సంఘ సభ్యులుగా ఒకే కుటుంబంగా దీంట్లో చేతులు వేద్దాం. అయితే ఇంతకు ఏది గొప్ప సంఘం? జనమ పోగైంది కాదు, గొప్ప గుడులు కట్టింది కాదని నాకు తేలింది. మరి మరి మీకు తెలుస్తుందో తేదో నేను చెప్తా ఉంటాను, ఆలోచిస్తూ మీరే తేల్చుకోండి. కాబట్టి జనంలోకి పోయి మందిలో కలిసిపోతాను అనుకోవద్దు. జనం ఎక్కువ ఉండేది నరకంలోనే. అమ్మా వింటున్నారా మీరంతా? ఏమంటే జనం ఎక్కువ ఉండేది నరకంలోనే. అందుకని అపోస్తలుడైన పౌలు క్రైస్తవ సేవను రెండు భాగాలే విడగొట్టాడండి. ఒక భాగం ఏమన్నాడంటే బంగారము వెండి వెలగలరాళ్ల పరిచర్య అన్నాడు. బంగారం వెండి వెలగలరాళ్ళు ఎంత ఉంటాయి? ఎక్కువ ఉంటాయా? కొంచెం ఉంటాయి, కొంచెమే కూర్చుకోగలుగుతాం. తర్వాత వినండి, గడ్డి కర్ర కొయ్యకాల పరిచర్య అన్నాడు. ఎంత ఉంటాయి? ఎంతైనా కూర్చుకోవచ్చు, అది ఎక్కువే ఉంటుంది. కానీ ఈ రెండింటి మీద అగ్ని వచ్చి పరీక్షించినప్పుడు బంగారము వెండి వెలగలరాలు కాలినా అవి ఇంకా ఉన్నాయి, కాలిన తర్వాత కూడా. కానీ గడ్డి కర్ర కొయ్యకాలు అది అగ్ని వచ్చి కాల్చేస్తే అవి కాలిపోయి బూడిదైపోయాయి. కనుక ఈరోజు మనం చేసే భక్తి, మనం చేసే సేవ, మనం ఉన్న సంఘాలు అవి బంగారం వెండి వెలగలరాల్లాగా ఉండేదానికి అది కొంచెంగా ఉంటుందని మర్చిపోకండి. ఎక్కువలా ఉండాలని ఆరాట పడకండి. గడ్డిలో నువ్వు గడ్డి పోసవై కాలిపోతావు, పిచ్చి కర్ర ముక్కలో కర్ర ముక్కై కాలి మిగిలిపోతావు బూడిదై. కొంచెంలోనే ఉండు. అందుకని యేసు ప్రభు పెద్ద మందా భయపడకండి అనలేదు. చెప్పండి, ఎలాంటివి బాగా తెలుస్తాయి మీకు. మరి చిన్న మందా భయపడొద్దన్నాడు. చిన్న మందలోనే ఉంటాను, కొద్ది మందిలోనే సేవకుని పరిచర్యకు అందుబాటులో, తోటి విశ్వాసికి అందుబాటులో ఉండి శిష్యునిగా చెక్కబడుతూ నేను ఆధ్యాత్మికంగా ఎదుగుతాను అనే మనసు లేకుండా మందిలో కలిసిపోయే మాయిదార్ రోగం నీకెందుకు వచ్చింది?
ఏమనుకోకండి, ఎంతమందోనండి, పెద్ద మందిరం అండి, ఫుల్గా అసలు అసలు డెకరేషన్ చూస్తేనే అదిరిపోతుందండి. అది చూస్తుంటే పరలోకం లాగుంటే జిగ్జిగ్గులు కనబడితే అది పరలోకం లాగుంటుందండి. అక్కడ ఆరాధిస్తుంటే ఏమి డ్యాన్సులో చెప్పలేమండి. అందులో ఉన్న ధ్యానం ఏంటి, అందులో ఉన్న వాక్యం ఏమిటి? అవండి క్రైస్తవ ఆరాధనలో పాడబడే పాటలు ఏమండి స్క్రిప్చరల్ బేస్డ్ అయి ఉండాలి. వాక్యము లేని నీ ఎమోషన్స్ ఏంటి? దేవుని వాక్యము లేనటువంటి నీ యొక్క అనుభవాలేంటి? ఆ పాటలో ధ్యానం కొరకు ఇందులో మన వాక్యం ఉందంటే అందులో వాక్యం లేదు. వాక్యం లేదు కానీ ఊపు ఉంది కాబట్టి దానికి మీ తెలంగాణ డీజే సౌండ్లు పెడితే ఊపు వస్తుంది కాబట్టి జజ్జినకడి జనారే అనే పాటలన్నీ క్రైస్తవ ఆరాధనే కూర్చున్నాయి. ఒరే, ఇది వాక్యానుసారం కాదు అని అనడము రాదు, దానికి దూరంగా ఉందామని జీవితాన్ని కాపాడుకోవడము రాదు, జనములో కొట్టుకుపోదామన్నట్టుగా తయారైతే ఇక ఎవడు బాగు చేస్తాడు చెప్పండి? ఎక్కడున్నారా లేదా మీరు? ఎలా పడ్డాడు ఇంట్రా ఈ పూట? రూతు దగ్గర ఉంటేనే బాగుండునేమో వీడు, ఆ రూతమ్మ దగ్గరుంటేనే బాగుండునేమో ప్రసంగం అనుకుంటున్నారు. చర్చకి ఈరోజు చెప్పాల్సిన విషయాలు చెప్పాల్సిన రోజులు వచ్చాయి కనుక బరితెగించి నోరు తెరిచి ఏమంటే భయపడకుండా చెప్పే ప్రయత్నం చే ఎందుకంటే క్రైస్తవ సంఘానికి ఈ కార్పొరేట్ సేవకుల వలన పెను ప్రమాదం పొంచి ఉంది. చర్చ అంటే వాళ్ళకి అర్థం కాలేదు. చర్చ మినిస్ట్రీలో వింటున్నారా, ఎవాంజలిజం వాళ్ళ దగ్గర ఉండదు. చర్చ్ మినిస్ట్రీలో డిసైపుల్షిప్ వాళ్ళ దగ్గర ఉండదు. చర్చ్ మినిస్ట్రీలో ఏమైనా లీడర్షిప్ వాళ్ళ దగ్గర ఉండదు. చర్చ్ మినిస్ట్రీలో సక్సెసర్స్ వాళ్ళ దగ్గర ఉండరు. చర్చ్ మినిస్ట్రీలో ఎలా ఎక్స్పాండ్ అవ్వడం అనేది వాళ్ళకి రాదు. మొత్తం చర్చ్ మినిస్ట్రీని ఈ కార్పొరేట్ అయ్యగారులు పాడు చేస్తున్నారు అని భయం వేస్తుంది వాక్యం చదువుతా ఉన్నప్పుడు. అందుచేతనే కొంచెం బరితెగించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఏ చర్చి సంఘ సభ్యులు మీరు? ఏ సంఘ సభ్యులు? గొప్ప సంఘం సభ్యులు అవ్వండి. గ్రేట్ చర్చ్, ఏది గ్రేట్ చర్చో నేను ఇప్పుడు చూపిస్తాను, ఒక్కొక్కటే నేర్చుకోండి. అది నేర్చుకుని పరీక్ష చేసుకున్నాక అప్పుడు మన టేబుల్లో మనం పార్టిసిపేట్ చేసి తర్వాత మన కానుక చెల్లించి ఆరాధించి అర్థవంతంగా ప్రభు మందిరంలోంచి లవ్ ఫీస్ట్లోకి వెళదాం. ఏమండి, ఆ లవ్ ఫీస్ట్ తినే ముందు ఇవన్నీ తేలాలి ఇప్పుడు. సరే, గొప్ప సంఘంలో సభ్యులమవుదాము, గొప్ప భోజనాన్ని చేద్దాము, తర్వాత గొప్ప విందులోనికి శరీర భోజనాన్ని వెళదాం. ఏది గొప్ప సంఘం అని బైబిల్ చెప్తుందో, నేను అపోస్తుల కాలంలో ఉన్న సంఘమే గొప్ప సంఘం. ఆ సంఘం గొప్ప సంఘం అని ఎందుకు అనిపించబడిందో వరుసగా ఒక ఐదు ఆరు ఏడు ఎన్ని చెప్పగలిగితే అన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. సావధానంగా వినండి.